ప్రశ్నిస్తే థర్డ్ డిగ్రీ అంటున్నారు కదా, ఇక నుంచి ప్రతి గ్రామంలో అధికార పార్టీ ఇచ్చినటువంటి ఒక పోస్టు పెడతాం. బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు రోజుకొక పోస్టు పెడతారు. ఎంతమంది మీద థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారో ప్రయోగించండి. ఇక నుంచి దానికి ఒక ప్రత్యేక కార్యాచరణ, ప్రత్యేకమైన శిక్షణ ఇచ్చి మరీ ప్రశ్నిస్తాం. మీ పని విధానాన్ని మార్చుకోవాలి తప్ప ప్రశ్నించిన వాళ్ళని కొట్టిస్తాం అని అంటే ఇక్కడ ఎవడు పడడానికి లేడు, అసమర్థులు ఎవరు. అదేవిధంగా కొంతమంది ఎమ్మెల్యేలు ఇటీవల అన్నారు, అక్కడ బీకలేని వాళ్ళు ఇక్కడ బీకుతారా అని. ఇలా కుటుంబాలు కుటుంబాలు చచ్చిపోతుంటే అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఏం బీకుతున్నారు? కుటుంబాలు కుటుంబాలను మీ ప్రభుత్వంలో హత్యలు జరుగుతుంటే అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఏం బీకుతున్నారు? వరంగల్ జిల్లాలో నర్సంపేటలో జరుగుతున్న ఘటనలు మీ మీ నియోజకవర్గాల్లో తీవ్రమైన ఘటనలు జరుగుతుంటే మీకు ఓట్లేసిన ప్రజలను మీరు కాపాడుకోకుండా ఏం బీకుతున్నారు? ఎప్పటికైనా ప్రశ్నకు ఆన్సర్ రావాల్సిన పద్ధతిలో వస్తుంది. మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ హెచ్చరిస్తా ఉన్నది. ఇక కొత్త కల్చర్ వచ్చింది ఈ మధ్యలో. మార్పు ఏమొచ్చిందంటే మా పాలనలో రౌడీ షీటర్లుగా ఉండి దూరం దూరం బతికిన వాళ్ళు నగరాలకు, పట్టణాలకు, ఊళ్ళకు ఖద్దరు చొక్కాలు ధరించుకున్నారు. ఈ మధ్యలో ఖద్దరు చొక్కాలు ధరించుకున్నారు. ఇదే కాంగ్రెస్ పార్టీ తెచ్చినటువంటి మార్పు వరంగల్ జిల్లాలో. మా kadiyam srihari గారు గతంలో మాకు పాత ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన మా పార్టీ ప్రభుత్వంలో వారు మాట్లాడారు నిన్న. కొద్దిగానైనా ఆలోచించాలి. పెద్దవారు డెబ్బై సంవత్సరాలు దాటి ఏడు పదులు దాటి సప్త పదులు దాటిన వాళ్ళు. కేసీఆర్ గారి కుటుంబం అవినీతిమయమైందట. నిజమేనా kadiyam srihari గారు? మీరు మాతో పాటు పది సంవత్సరాల జర్నీలో ఉన్నారు కదా, మొత్తం అధికారంలో ఉన్నారు కదా, వచ్చిన కాడి నుంచి పోయేంత వరకు మీరు పవర్లో ఉన్నారు, మీ కుటుంబ సభ్యులకు అవకాశాలు వచ్చినాయి, మీరున్నారా అల్లా? కేసీఆర్ గారి కుటుంబం అవినీతిమయమైతే మీరున్నారా అల్లా? రెండో స్థానం ఉన్నారు కదా మీరు. నిజమేనా అది? నిజమైతే మీరు ఉన్నారా అందులో? ఈ వయసులో కూడా మీరు అట్లా రాజకీయాలు మాట్లాడచ్చా? ఇది కరెక్ట్ కాదు. జీవితంలో కాంగ్రెస్ కోటేనన్నాడు. మీ కూతురికి కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చింది కదా, నీతి చెడితే మీరు మీ కూతురికి మీరు ఓటేయలేదా? నాకు డౌటే, మీరైతే ఓటేయరు. శ్రీహరి గారు ఆ విధంగా మాట్లాడాలని మేము బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ముఖ్యంగా మిత్రులారా, ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నటువంటి బీఆర్ఎస్ మీద కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి కుట్రల కోణాన్ని ఇక నుంచి ఇరవై నాలుగు గంటలు వాచ్ డాగ్లా ఉండి కార్యకర్తలను కాపాడుకోవడంలో క్రియాశీలకమైనటువంటి కార్యకర్తలను, ప్రభుత్వంపై తిరుగుబాటు చేసే ఆలోచనలు కార్యకర్తలను అన్ని విధాలా సహకరించి ముందుకు తీసుకెళ్లడంలో బీఆర్ఎస్ పార్టీ ముందుకు పోతుందని చెప్పి తెలియజేస్తూ.